మాజీ మంత్రి హరీష్ రావు అధికారంలో ఉన్నప్పుడు siddipet జిల్లాకు మంజూరు చేసిన వెటర్నరీ కాలేజీని సీఎం రేవంత్ రెడ్డి వేరే జిల్లాకు తీసుకువెళ్తే ప్రశ్నించలేని మైనంపల్లికి హరీష్ రావును విమర్శించే హక్కు లేదని Councillor Praveen అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కౌన్సిలర్లు నాగరాజు, మల్లికార్జున్తో కలిసి ఆయన మాట్లాడారు. హరీష్ రావు లాంటి పెద్ద నాయకుడిని విమర్శించి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిల దృష్టిలో పడేందుకే మైనంపల్లి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు.
మరి మల్కాజ్గిరిలో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో ఓడిపోయిన ఎమ్మెల్యే హనుమంతరావు నన్ను siddipet లో హైదరాబాద్లో అద్దెకు తెచ్చుకొని కార్లతోని siddipet లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఆ ర్యాలీకి సంబంధించిన అంశం ఏందనేది కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీ పైన కాంగ్రెస్ నాయకులు లేరు. మరి దేనికోసం ఆ ర్యాలీ తీయాల్సి వచ్చింది ఇవాళ? మరి ఏదో ఖాళీగా ఉండి మల్కాజ్గిరిలో ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ పనిచేయాలి తప్ప అక్కడ చెల్లని రూపాయి siddipet లో వచ్చి చెల్తుందని చెప్పేసి మరి కాంగ్రెస్ నాయకులు కానీ హనుమంతరావు కానీ మరి ఏమనుకుంటున్నారో వారికే అర్థం కాని విషయం ఉంది. నువ్వు ఎంతమందితో అయినా siddipet కు రా, నువ్వు ఎన్ని కార్లతో వచ్చినా siddipet కు రా, నువ్వు ఏ టైంలోనన్నా siddipet కు రా, కానీ siddipet లో మరి ఆగిపోయిన అభివృద్ధి పనులకు నువ్వు నిధులు తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. siddipet ప్రజలు కూడా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నువ్వేదో బురద జల్లే కార్యక్రమం చేసి siddipet కు నేను వచ్చి 100 మందితో 100 కార్లతో ర్యాలీ తీస్తా అంటే దానికి ఏమర్థం ఉంది? siddipet లో దాడులు చేస్తా, siddipet లో ఒక అలజడి సృష్టిస్తా అంటే గత 15-20 సంవత్సరాల నుంచి హరీష్ రావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి siddipet అభివృద్ధి కోసమే ఆలోచించాడే తప్ప మరి నీలాగా ఏనాడు కూడా బైక్ ర్యాలీలు, కార్ల ర్యాలీలు అవన్నీ కూడా చేయలేదు ఎప్పుడు కూడా. నువ్వు siddipet కు వస్తే ఇక్కడ కాంగ్రెస్ నాయకులతోని కలిసి ర్యాలీ చేయి. నువ్వు 200 మంది బౌన్సర్లను పెట్టుకొని siddipet లో నేను ర్యాలీ తీసి ఏదో నేను ఘనకార్యం చేసిన అన్న ఫీలింగు అది మంచి పద్ధతి కాదు. ఇక్కడ siddipet ప్రజలు చర్చిస్తుర్రు, హనుమంతరావు అనేటోడు అసలు ఎందుకు వస్తుండు, ఎందుకు పోతుండు, ఏమన్నా నిధులు తీసుకొస్తుండా, ఆగిపోయిన కళ్యాణ లక్ష్మిలు వంచినవా, లేకపోతే వెటర్నరీ మన ఇక్కడ వెటర్నరీ కాలేజు siddipet కు హరీష్ రావు గారు కష్టపడి తీసుకొని వస్తే దాన్ని కొడంగల్కు తీసుకుపోయారు, దాని మీద ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడాడు. మరి మెడికల్ కాలేజు ఫండ్స్ అన్నీ ఆగిపోయినాయి, దాని మీద ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడాడు. మరి ఇలా ఫార్మసీ కాలేజు కానీ మరి ఎన్నో అభివృద్ధి అప్పుడు అభివృద్ధి పనులకు తీసుకొచ్చినట్టు కంపెనీలకు నువ్వు కాలేజీలకు నువ్వు అన్నీ తీసుకుపోతావు, నువ్వేమో ఇక్కడికి వచ్చి ఉత్తగా ర్యాలీ చేసుకొని పోతా అంటే siddipet అభివృద్ధిని అడ్డుకోవడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చేది. అది గమనిస్తారు ప్రజలంతా కూడా. ఎందుకంటే జాతీయ స్థాయిలో siddipet కు ఎన్నో అవార్డులు వచ్చినాయి, అది నువ్వు ఓర్వలేక ఇవాళ siddipet కు వస్తున్నావు. నువ్వు మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు మల్కాజ్గిరికి ఒక్క అవార్డు అయినా తెచ్చుకున్నావా జాతీయ స్థాయిలో? నువ్వు అభివృద్ధి జరుగుతలేదు. కనీసం నీ పార్టీ నువ్వున్న ప్రభుత్వంలోనే మెదకన్నా అభివృద్ధి చేసుకున్నావా? గతంలో మేము siddipet లో పేరు లేని అవార్డే లేదు. siddipet జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు కూడా మరి ఇక్కడ వచ్చినాయి. దాని కృషి ఫలితం ఎవరు? గౌరవ మంత్రి, మాజీ మంత్రి హరీష్ రావు గారు. తను ఉద్యమంలో చురుకైన పాత్ర చేసి కుటుంబానికి దూరంగా ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం మరి కష్టపడిన వ్యక్తి హరీష్ రావు. అతను తెలంగాణ ద్రోహివి. ఆనాడు ఉద్యమం జరిగే సమయంలో నువ్వు తెలంగాణ ఉద్యమకారులపైన దాడులు చేసి నువ్వు ఉద్యమాన్ని నీరుగారించే మరి నీకు హక్కు లేదు siddipet లో తిరిగే హక్కు.